Hi friends, welcome to our channel. రైతులకు బిగ్ అలర్ట్, రైతు భరోసా స్కీమ్పై మంత్రి సీతక్క కీలక ప్రకటన. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. రైతు భరోసా స్కీమ్పై మంత్రి సీతక్క కీలక వ్యాఖ్యలు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా కాకుండా పంట చేసే రైతులకే రైతు భరోసా పథకం వర్తించజేస్తామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగున ఏటూరు నాగారం, అన్నాయగూడెం మండలాల్లో పర్యటించిన సీతక్క పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్లు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలనకు తప్పు తప్పిందాలతో రైతులకు తీవ్రంగా నష్టపోయారని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రైతులకు రాజును చేయడమే లక్ష్యంగా పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చి ఏడాది లోపే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇరవై ఒక్క వేల కోట్ల పంట రుణమాఫీ చేశామని గర్వంగా చెప్పారు. పెండింగ్ రుణమాఫీ జాబితాను పరిశీలిస్తున్నారు. పంట పెట్టుబడి సాయం కింద ఏడాదికి ఎకరానికి పదిహేను వేలు ఆర్థిక సాయం అంద సాయం చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఈ విషయంపై తెలిసిందే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు భరోసా స్కీమ్ స్థానంలో రైతు భరోసా అమలు పై చేయనున్నారు. రైతు బంధు నిధులు దుబారా అయ్యాయని గుర్తించారు రేవంత్ రెడ్డి సర్కారు. రైతు భరోసా స్కీమ్ వివి విధి విధానాలను రూపకల్పన కోసం క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి క్యాబినెట్ నివేదిక సమర్పించిన అనంతరం సంక్రాంతి నుండి ఈ స్కీమ్ అమలు చేస్తామని ప్రభుత్వం తెలిపింది. బీఆర్ఎస్ మాదిరిగా ప్రతి వ్యవసాయ భూమికి స్కీమ్ వర్తించేయకుండా సీలింగ్ పెట్టిన కేవలం పంట చేసే రైతులకు మాత్రమే భరోసా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే మంత్రి సీతక్కపై వివిధ కామెంట్స్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.